ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలా ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణలో గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్లను ఎన్నుకునే విధంగా ఒక అధికారి ఉంటారు కాబట్టి, గ్రామ అధ్యక్షుడే సర్పంచ్ పెద్ద కాబట్టి అక్కడ సర్పంచులు లేక కొన్ని గ్రామాల్లో సమస్యలు ఏ వచ్చినా కూడా చెప్పుకోవడానికి ఎవరో ఒక్కరు లేక పంచాయత్ సెక్రటరీలు కూడా చేతులు ఎత్తేయడంతో మొత్తానికి ఆ ప్రభుత్వం కూడా సర్వం సన్నద్ధమైపోయింది. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా సిద్ధమైపోయింది. మరి సర్పంచ్ ఎన్నికలు ఎప్పట్లోగా రాబోతున్నాయి, ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో ఏమైనా మార్పులు చేయబోతుందా మరి ప్రభుత్వం, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో షార్ట్ అండ్ క్లియర్ కట్ గా మనం చిన్నగా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఫస్ట్ ముందుగా మనకు జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఒక తాపత్రయంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. మొత్తానికి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ వచ్చేసి జూలై సెకండ్ వీక్ లో లేదా థర్డ్ వీక్ లో వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అంతకంటే ముందుగా మనకి ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఈ సర్పంచ్ ఎన్నికల్లో ముఖ్యంగా పార్టీ సింబల్స్ గుర్తులు ఉండవు కాబట్టి అంటే ఈసీ ఎలక్షన్ కమిషన్ కేటాయించినటువంటి కొన్ని వస్తువుల సింబల్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి అక్కడ పార్టీ గుర్తులు కాస్త ఉండవు కాబట్టి మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు మాత్రం కాస్త ఆలస్యంగా జరిగేటువంటి ఆస్కారం ఉంది. అంతకంటే ముందుగా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఆ ఫలితాలు వెలువడిన వెంటనే మరో వెంటనే మనకు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేసింది. కాకపోతే దీనికి సంబంధించి సర్పంచ్ ఎన్నికల విషయంలో ఇంతవరకు ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయొచ్చు అనేటువంటి కండిషన్ ఉండే, అది దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా తొలగించింది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ముగ్గురు లేదా అంతకన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులే. దానికి సంబంధించి ఈసీ కూడా ఆ అభ్యంతరం వ్యక్తం చేయడం లేదు. సో మొత్తానికి సర్పంచ్ ఎన్నికల కోడ్ మాత్రం మనకు వారం పదిహేను రోజుల్లో పడేటువంటి ఛాన్స్ ఉంది. పదిహేను రోజుల్లో కావచ్చు, కాస్త ఆలస్యం కావచ్చు. ఎందుకంటే ముందుగా మనకి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత ఫలితాలు వెలువడిన తర్వాతనే నెక్స్ట్ సర్పంచ్ ఎన్నికలు ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. అయితే గ్రామ గ్రామాల వారీగా మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి అండ్ ఎక్కడైనా ఏకగ్రీవాలు ఈసారి అయ్యేటువంటి ఛాన్స్ ఉందా? అయితే ఏకగ్రీవం మాత్రం ఈసారి లేదు, తప్పకుండా ఎలక్షన్ మాత్రం నిర్వహించి తీరాలి. ఎందుకంటే ఏకగ్రీవం ఎందుకు లేదు సార్ అని చెప్పేసి మీరు అడగచ్చు. కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఏకగ్రీవం కూడా చేసుకుని బాధపడతా ఉన్నారు. అయితే ప్రభుత్వం హామీ ఇస్తుంది, ఏకగ్రీవం అయినటువంటి వాళ్ళకి ఇరవై లక్షలు ఇస్తామని చెప్పేసి, ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి, తర్వాత గెలుపొందిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇరవై లక్షలు రావు, ఇరవై రూపాయలు కూడా రావడం లేదు. సో ఇలాంటి సమస్యలను కూడా కోర్టు దాకా వెళ్తున్నాయి. కాబట్టి దాన్ని ఆలోచించినటువంటి ఎలక్షన్ కమిషన్ తప్పకుండా ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి ఒక కోణంతో ఆలోచిస్తుంది. అదే జరుగుతుంది కూడా. ప్రతి గ్రామంలో కూడా తప్పకుండా ఈసారి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి తీరుతామని చెప్పేసి ఎన్నికల కమిషనర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. కాకపోతే మనకి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ పూర్తయిన తర్వాతనే ఈ గ్రామాల్లో గ్రామ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ సర్వం సిద్ధంగా ఉంది. కాకపోతే ఓటర్ లిస్ట్లో కొంతమంది పేర్లు తొలగించే పనిలో, అలాగే లేని వాళ్ళ పేర్లు ఎంటర్ చేసే పనిలో, అండ్ ఆ ముద్రణ ముఖ్యంగా బ్యాలెట్ పేపర్ల ప్రింటింగ్ పనిలో ఆల్రెడీ మనకు ఇప్పటికే ఈసీ మనకు ఎన్నికల కోడ్ రిలీజ్ చేసిన తర్వాత అదే జెట్ స్పీడ్లో ఈ చిన్న చిన్న సామాగ్రిని అండ్ సిబ్బందికి ట్రైనింగ్ ఇచ్చే పనిలో ఎలక్షన్ కమిషన్ పడుతుంది. అండ్ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆయన సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఇప్పటికే ప్రజల్లో మమేకమై ప్రచారాస్త్రాలు ప్రారంభిస్తున్నటువంటి ఆ సందర్భాలు కూడా మీరు గమనిస్తూనే ఉంటారు, గమనిస్తూనే ఉన్నారు కూడా. ఇక సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నియమ నిబంధనల గురించి మీకు వచ్చినటువంటి ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది తెలంగాణ అంటే ప్రజలకు మాత్రం తప్పకుండా ఈ ఫార్వర్డ్ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.